ప్రతి సినిమాతో వైవిధ్యం ప్రదర్శిస్తూ సాగుతున్నారు హాలీవుడ్ డైరెక్టర్ క్రిస్టోఫర్ నోలాన్. అలాంటి నోలాన్ను వెతుక్కుంటూ జేమ్స్ బాండ్ సినిమా వెళ్తోంది. వింటుంటేనే ఎంతో ఆసక్తి కలుగుతోంది కదూ. ఈ వార్త అటు జేమ్స్ బాండ్ ఫ్యాన్స్కు, ఇటు నోలాన్ అభిమానులకు ఆనందం పొంగి పొరలేలా చేస్తోంది. హాలీవుడ్ డైరెక్టర్ క్రిస్టోఫర్ నోలాన్ సినిమాలతో ఒక్కసారిగా కనెక్ట్ అయితే చాలు, ఆయన ఫ్యాన్గా మారకుండా ఉండలేరు. ఇది ఒకరంటున్న మాట కాదు, సాక్షాత్తు హాలీవుడ్ను ఏలేసిన జేమ్స్ కెమెరాన్, స్టీవెన్ స్పీల్బర్గ్ వంటి దిగ్గజ దర్శకులే చెబుతున్నారు. తాను తెరకెక్కించిన ప్రతి చిత్రాన్ని వైవిధ్యంగా రూపొందిస్తూ అందులోని పాత్రలను విలక్షణంగా చిత్రీకరిస్తూ సాగుతున్నారు క్రిస్టోఫర్. ఇప్పుడు ఆయన దర్శకత్వంలో జేమ్స్ బాండ్ మూవీని తెరకెక్కించాలని అమెజాన్ ఎంజీఎం సంస్థ భావిస్తోంది. ఆ సంస్థ అభిమానులు, సన్నిహితులు కూడా వారి నిర్ణయం సబబైనదే అని కితాబిస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు డీసీ కామిక్స్లోని బ్యాట్మెన్ క్యారెక్టర్తో క్రిస్టోఫర్ రూపొందించిన Batman Begins, the Dark Knight భలేగా అలరించాయి. ఇందులో క్రిస్టోఫర్ క్రియేట్ చేసిన జోకర్ పాత్ర మరుపురానిది. కాబట్టి పాత పాత్రలతోనూ అదరహో అనిపించేలా సినిమాలు తీయడంలో నోలాన్ సిద్ధహస్తుడని హాలీవుడ్ జనం భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నోలాన్ డైరెక్షన్లో జేమ్స్ బాండ్ను కొత్త తరహాలో చూపించాలని అమెజాన్ ఎంజీఎం సంస్థ ప్రయత్నిస్తోంది. ఆరంభంలో మెమంటో, ఇన్సోమ్నియా, బ్యాట్మెన్ సిరీస్తో ఆకట్టుకున్న క్రిస్టోఫర్ నోలాన్ ఇన్సెప్షన్తో ఒక్కసారిగా ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్నారు. నోలాన్ కెరీర్లో ఫస్ట్ బిగ్ హిట్గా ఇన్సెప్షన్ నిలిచింది. ఆ తర్వాత ఇంటర్ స్టెల్లార్, టినెట్ సినిమాలతోనూ మురిపించిన క్రిస్టోఫర్ గత సంవత్సరం తన ఓపెన్ హైమర్తో బెస్ట్ డైరెక్టర్గా ఆస్కార్ అందుకున్నారు. ప్రస్తుతం హోమర్ ఆడిస్సీను తెరకెక్కిస్తున్నారు క్రిస్టోఫర్. అది పూర్తి కాగానే ఆయన దర్శకత్వంలో కొత్త జేమ్స్ బాండ్ మూవీ రూపొందించాలని ఎంజీఎం సంస్థ అభిలాష. చిన్నప్పటి నుంచి తనను ఎంతగానో అలరించిన జేమ్స్ బాండ్ తన పంధాలో తెరకెక్కించడం అదృష్టంగానే భావిస్తానని క్రిస్టోఫర్ అంటున్నారు. ఇప్పుడు తీస్తోన్న ఆడిస్సీనే క్రిస్టోఫర్కు ఓ ఛాలెంజ్. ఎందుకంటే ఇప్పటికే హోమర్ రాసిన ఆడిస్సీ ఆధారంగా పలు హాలీవుడ్ మూవీస్ తెరకెక్కాయి. అలాగే వెబ్ సిరీస్ కూడా రూపొందింది. ఈ నేపథ్యంలో గ్రీకుల పురాణం ఆడిస్సీని క్రిస్టోఫర్ ఏ తీరున తెరకెక్కిస్తారో చూడాలని జనం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇది కాగానే నోలాన్ మరో సవాల్గా జేమ్స్ బాండ్ను నవతరం ప్రేక్షకులు మెచ్చేలా ఎంచుకుంటున్నారని సినీ జనం అంటున్నారు. మరి ప్రపంచవ్యాప్తంగా ఆబాలగోపాలాన్ని అలరించిన జేమ్స్ బాండ్ పాత్రను క్రిస్టోఫర్ నోలాన్ ఏ రీతిన తీర్చిదిద్దుతారో చూడాలి.